బహుముఖ ప్రజ్ఞాశాలి కవికోకిల గుర్రం జాషువా కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించడం ఎంతో సంతోషదాయకమని రాష్ట్ర మంత్రులు ఆదిమూలపు సురేష్, మేరుగ నాగార్జున అన్నారు. Prakasam జిల్లా ఒంగోలులోని కలెక్టరేట్ ప్రాంగణంలో పునరుద్ధరించిన గుర్రం జాషువా కాంస్య విగ్రహం ఆవిష్కరణ కార్యక్రమం గుర్రం జాషువా సాహిత్య కళా సమితి నాయకులు ఉసురుపాటి బ్రహ్మయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా collector Dinesh Kumar, ZP chairman Buchepalli Venkayamma, Kakumani Rajasekhar, Kommuri కనకారావుతో పాటు పలువురు దళిత ప్రజా సంఘాల నాయకులు ఈ విగ్రహావిష్కరణ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతకుముందు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి రాష్ట్ర మంత్రులు ఆదిమూలపు సురేష్, మేరుగ నాగార్జున, జిల్లా collector Dinesh Kumar, ZP chairman Buchepalli Venkayamma, Kakumani Rajasekhar, Kommuri కనకారావులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
మరి ఈరోజు కలెక్టరేట్ కాంప్లెక్స్లో అధికారికంగా గుర్రం జాషువా గారి విగ్రహ మరి ప్రతిష్ట జరపడం ఈ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల వారి ఆత్మ గౌరవాన్ని, ఆత్మస్థైర్యాన్ని వాళ్ళు నిలబెడుతూ వారిని తలెత్తుకునేలాగా ముఖ్యంగా సమాజంలో వారికి సముచిత స్థానం కల్పించే ప్రభుత్వం ఇది.
అట్టడుగు కులాల నుంచి వచ్చి తన చేవ్రాతతో, తన మేధస్సుతో అనేక గ్రంథాలను భారతావనికి అందించినటువంటి ధీరోదాత్త మహర్షి అయినటువంటి గుర్రం జాషువా గారి యొక్క ప్రతిమను ఈరోజు ప్రభుత్వ పరంగా అన్వీల్ చేయటం అనేది మా అదృష్టంగా కూడా భావిస్తూ ఉన్నాం.
Prakasam కలెక్టరేట్లో ఒంగోలులో ఇది ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి ఆశీస్సులతో మన మంత్రి వారు ఇద్దరు కూడా ఇక్కడ వచ్చేసి ఇది ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషము. ఇది దాదాపుగా ఒక 3 years 4 yearsగా పెండింగ్గా ఉంటున్న ఒక ప్రాజెక్టు ముందుకు తీసుకువచ్చి ఇక్కడ ఉంటున్న ముఖ్యంగా ఈ జోషువా గారు శిష్యులు వాళ్ళు మంచి ఆశీస్సులు అన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంలో ఈ కార్యక్రమం తీసుకొని సక్సెస్ఫుల్గా ఇవాళ ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషము. ఆయన ఇచ్చిన స్ఫూర్తిదాయకంతో పాటు ఖచ్చితంగా మన యంగ్స్టర్స్ కూడా ఫాలో చేసేసి ఎస్పెషల్లీ ఈ అన్టచబిలిటీ, ఈ సోషల్ జస్టిస్ ఇట్లాంటి విషయాలు ఖచ్చితంగా మన అందరికీ కూడా అందుబాటులో పెట్టడానికి అధికారులు ఎస్పెషల్ నాయకులు అందరూ కూడా ఇది స్ఫూర్తిదాయకంగా తీసుకొని చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఆహ్వానించిన తర్వాత సార్ జాషువా గారి విగ్రహం కొంత శిథిలావస్థకు చేరుకుంది, దానిని పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది, దానిని మళ్ళా ఒక నూతన విగ్రహాన్ని ప్రతిష్ఠించాల్సిన అవసరం ఉంది సార్ అని చెప్పని అప్పీల్ చేస్తే ఆయన స్పందించడం జరిగింది. అదే రోజు అదే వేదిక మీదకి విద్యాశాఖ మాత్యులుగా ఉండబడినటువంటి అన్న సురేష్ గారు కూడా ఆ రోజు కార్యక్రమానికి హాజరైతే కలెక్టర్ గారి సమక్షంలోనే మేము ఒక రికమెండేషన్ జాషువా సాహిత్య సంస్కృతి పేరు మీద ఒక రికమెండేషన్ కాంస్య విగ్రహం కావాలని చెప్పని మేము రికమెండేట్ చేయడం, కలెక్టర్ గారు కోరిన వెంటనే మినిస్టర్ గారు కూడా దాని మీద ఎండార్స్ చేయడం, ఎండార్స్ చేసినందుకు కలెక్టర్ గారు కూడా నిధులను కేటాయించడం జరిగింది. ఆ నిధులు కేటాయించే క్రమంలో కూడా ఒక్క చోట నిధులు లేకపోతే ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా నిధులు ఇచ్చినటువంటి సందర్భం కాకపోయినప్పటికీ కలెక్టర్ గారు చొరవతోటి ఎస్సీ కార్పొరేషన్ అడిగితే వాళ్ళ దగ్గర డబ్బులు లేవంటే ఎస్సీ కార్పొరేషన్ నుంచి 6 లక్షల పైచిలకు 6,75,000 రూపాయలు, అదే మున్సిపల్ కార్పొరేషన్ నుంచి 5 లక్షలు, అదేవిధంగా జిల్లా పరిషత్ నుంచి 5 లక్షలు, దాదాపు 16,75,000 రూపాయలు, 16,75,000 రూపాయలని ఆయన సమీకరించి ఈ విగ్రహాన్ని ఏర్పాటుకి దోహదపడడం జరిగింది. అదేవిధంగా ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి మున్సిపల్ వాడు కూడా టెండర్ వేసి పిలిపించడం జరిగింది. కానీ కరోనా సమయంలో కొంత గ్యాప్ రావడంతో దానిని మనం పునరుద్ధరించుకోలేకపోయాం. అదే సమయంలో మన ప్రీతమ కలెక్టర్ గారు మళ్ళా రావడం, సార్ గతంలో ఈ విధంగా జరిగింది, ఈ కార్యక్రమం ఆగిపోయింది, నిధులు లేని కారణంగా జాషువాని మనం స్మరించుకోలేకపోతున్నాం సార్ అంటే కలెక్టర్ గారు స్పందించి ప్రత్యేక చొరవ తీసుకొని ఆ కార్యక్రమానికి మళ్ళా నిధులు మంజూరు చేసి జాషువా గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని మనందరినీ ఇక్కడ కూర్చడానికి కారణమైనటువంటి వాళ్ళందరూ కూడా అందరం కూడా ఒకసారి చప్పట్లతో ప్రత్యేక ధన్యవాదాలు తెలియాల్సిందిగా కోరుకుంటూ, ఇకపోతే మనం కూడా సాహితీ రంగంలో జాషువా గారిని ముందుకు తీసుకెళ్లడంతో పాటు జాషువా గారు ఆశించినటువంటి కళల్ని, జాషువా గారు కోరుకున్నటువంటి సమాజాన్ని కూడా మనం అందించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇందాక నేను చెప్పాను, జాషువా గారు గొప్ప కవి, గొప్పగా పాడుతుంటే మాట్లాడుతుంటే ఇంటే ఆయన విన్న తర్వాత గొప్పగా మాట్లాడాడు, నీదే కులం అని అడగంగానే నేను ఫలానా కులం అని చెప్పంగానే ఆయన పక్కనున్న వాళ్ళు లేచిపోయారు. ఆ లేచిపోయినంటే ఆయన బాధన దిగ్గుముక్కొని కూడా ఆయన అంటాడు, గవ్వకు సాటి రాని పలు గోకులు మూకలు ఎవ్విది దూరినన్ నన్ను వరించిన శారద లేచిపోవునా అంటాడు. శారద అంటే సరస్వతి, సరస్వతి నన్ను వరించింది, నన్ను వరించిన శారద లేచిపోవునా అని చెప్పని సమాజానికి ఒక సవాల్ ఇసి ఒక ధిక్కార స్వరంగా ఈ సమాజంలో ముందుకెళ్ళేటువంటి మహానుభావుడు జాషువా గారిని స్మరించుకుంటూ మనం ముందుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా మాట్లాడాల్సిన వక్తలు కూడా చాలా మంది ఉన్నారు కనుక వాళ్ళు కూడా సమయాన్ని ఇప్పటికే దాదాపు 7:30 అయింది. మనం వాస్తవానికి ఈ కార్యక్రమాన్ని 5 గంటలకి ప్రారంభించుకొని ముందుకు తీసుకెళ్దాం అనుకున్నాం. 5 గంటలకి కాస్త మనం మొదలయ్యేటప్పటికి 7 అయింది, 7 కాస్త ఈరోజు ఇప్పుడు 8 అవుతుంది కనుక వేదిక మీద ఉండబడిన వక్తలు కూడా సమయాన్ని దృష్టిలో ఉంచుకొని తక్కువ సమయంలో తమ ఉపన్యాసాన్ని ముగించాల్సిందిగా కోరుకుంటూ ముందుగా లిట్ క్యాప్ చైర్.